హాయ్ అండి, నమస్తే. Welcome back to my Jaswik Vinnu World channel. పల్లీలండి, పల్లీలు, నువ్వులు, కొబ్బరి, బెల్లం. ముందుగా పల్లీలు ఒక పాన్లో వేయించుకోవాలండి దోరగా. 50 గ్రాములు అంటే 50 గ్రాములు, 100 గ్రాములు కావాలంటే 100 గ్రాములు, మన ఇష్టం, ఎంతైనా వేపుకోవచ్చు. అన్నీ సమపాళ్ళలో తీసుకొని వేపుకోవాలి. శనగ్గింజలు వేపాము. నువ్వులు దానిలో సగం వేయించుకుంటే చాలు, తర్వాత అయినా మళ్ళీ వేయించుకొని తినొచ్చులే అనేసి దానిలో సగమే వేసాం. అది కూడా నెమ్మదిగా సిమ్లో పెట్టేసుకొని మంచిగా గోల్డ్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకుంటే మాడిపోతాయి, బాగోవు. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. చక్కగా వేయించుకొని ఓ ప్లేట్లో తీసుకోవాలి. మంచిగా సిమ్లో పెట్టుకున్నాం కాబట్టి నెమ్మదిగా వేయించుకోవాలి, లేకపోతే బాగోవు. అది గోల్డ్ కలర్లోకి వచ్చేసినాయిగా, చక్కగా తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. చల్లారాలుగా శనగ్గింజలు చల్లారాల ప్లేట్లో వేసాము, నువ్వులు కూడా ఒక ప్లేట్లో వేసాము. అవి కూడా ఆరాల, మిక్సీ పట్టేటప్పుడు ఆరాలి కదా. ప్లేట్లో వేసి పక్కన పెట్టించాము. నెక్స్ట్ శనగ్గింజలు కూడా పక్కన పెట్టాం. కొబ్బరి ఆరాలి కదండి, అవి ఒక్క 2 నిమిషాలు ఆరితే చల్లగా అయిపోతే తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు. నువ్వులు పడుతున్నాము ఇప్పుడు. నువ్వులు ఆరిపోయినాయి కదా, నువ్వులు పడుతున్నాం. మిక్సీ పట్టేసుకుంటే కొంచెం మెత్తగా వస్తాయి, మెత్తగా అయినాయి. తర్వాత ఇక అది ఆ బౌల్లో వేసేసుకుంటే మెత్తగా అయిపోయిందిగా. తర్వాత కొబ్బరి చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని కొబ్బరి చిప్ప దానిలో వేసుకోవచ్చు. కొబ్బరి చిప్ప 2 చిప్పలు కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం నిలవ ఉండవు, వాసన వస్తుంది. అందుకే ఒక చిప్ప చాలులే అని ఒక చిప్ప వేసాను. మెత్తగా అయిపోయింది ఎండు కొబ్బరి చిప్పగా. శనగ్గింజలు దాంట్లో వేసి అది కొబ్బరి అయింది, మెత్తగా గింజలు వేసుకుంటాం.
చనగా.
కొబ్బరి అయిపోయిన తర్వాత నెక్స్ట్ కొంచెం ఉన్నాయి కదా శనగ్గింజలు వేసేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి మెత్తగా పట్టాము. తర్వాత శనగ్గింజలు వేసుకోవటమే.
ఆ శనగ్గింజలు కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఇందాక నువ్వులు పట్టాము, కొంచెం శనగ్గింజలు పట్టాము, మిగతాయి శనగ్గింజలకు ఉంచాము. అట్లా ఒక్కసారి పెట్టకూడదు కదా, పాడైపోతుంది బ్లేడ్లు. పట్టాము, అయిపోయింది. ఆ శనగ్గింజల పొడి కూడా దీనిలో వేసేస్తే సరిపోతుంది. కొంచెం ఉండలు చుట్టుకుంటుంది వేడి మీద. మిక్సీ వేడిగా ఉంటుంది కదా, తిప్పుతూ ఉంటే ఉండ చుట్టుకుపోయిద్ది. బెల్లం అవన్నీ వేస్తే అప్పుడు ఉండ చుట్టిన ఏం కాదు, ఉండ చుట్టుకోవడానికి సరిపోతుంది. ఇప్పుడు ఇక మొత్తం బెల్లం వేసేసుకోవడమే. ఇందాక 2 సార్లు శనగ్గింజలు పట్టడం అయిపోయింది. ఇప్పుడు ఆ బెల్లం సగం సగం వేసేసి మిక్సీ పడితే కలుస్తుంది బెల్లం. సగం పిండి సగం బెల్లం వేసేస్తే సరిపోతుంది. అట్లా ఒకసారి బెల్లం కలిపేసేసి మిక్సీ పడితే సరిపోతుంది. అది మెత్తగా వచ్చేసింది బెల్లం కలిసి. ఇంక ఈ బౌల్లో పిండి మొత్తం మిక్సీ గిన్నెలో వేసేసుకోవడమే రెండోది పట్టేది. అట్లా మొత్తం పిండి తీసేసి ఆ బౌల్లో ఉన్నదంతా, ఆ బేషన్లో చిన్న బేషన్లో ఉన్నదంతా దానిలో వేసేసుకుంటామే. వేసేసుకొని ఆ ఉన్న బెల్లం దానిలో వేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ సమానంగా వేసుకుంటే అన్నీ సరిపోతాయి. ఇప్పుడు ఆ బెల్లం అంతా వేసేసుకుంటే సరిపోయిద్ది. తురిమాం కదా, గట్టి పడిపోతుంది. మెత్తగా చేసరికి చాకుతో మెత్తగా అయింది. అది వేసేసి ఓ ట్రిప్ తిప్పితే సరిపోతుంది.
అది ఒక ట్రిప్ తిప్పేసుకొని వస్తే మెత్తగా అయిపోయింది. అది వేడి మీద కదా, కొంచెం గట్టిగా అయిపోయింది. ఇక ఆ గిన్నెలో వేసుకొని మొత్తం అవి ఇవి మొత్తం కలిపేసేసి ఆ మిక్సీలో కూడా దానిలో వేసేసుకొని మొత్తం చేత్తో అన్నీ కలిపేసుకోవాలి. దానిలో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి కూడా వేసాం, నెయ్యి కూడా వేసాను. ఓ 4 స్పూన్లు 5 స్పూన్లు వేసాను నెయ్యి. మొత్తం కలపాలి శుభ్రంగా కలిసేటట్టు మొత్తం కలిపేసేసి అప్పుడు లడ్డు చేసుకుంటే బాగుంటాయి. తీపి కూడా కరెక్ట్గా సరిపోయింది. వేడికి శుద్ధ కట్టినట్టు కట్టేసింది, అంతా చెదపాలి మొత్తం. అది నోట్లో వేసుకొని తిని చూస్తే మంచిగా అన్నీ సరిపోయినాయి. లడ్డూలు చేసుకుంటే మొత్తం అన్ని లడ్డూలు చేసేసాను, ఇక అయిపోయినాయి. మీరు కూడా చేయండి, చేసి చక్కగా రోజు తినండి. నడుముకి బలం, ఒంటికి బలం మంచిదండి. కాల్షియం ఉంటుందండి నువ్వుల్లో అయినా, ఐరన్ ఉంటుంది బెల్లంలో, శనగ్గింజలు కూడా బలము, కొబ్బరి కూడా మంచి బలం నడుముకి. ఇవన్నీ తినండి మంచిది. మిక్సీ పట్టుకొని లడ్డూలు చేసుకొని చక్కగా తినండి. రోజుకు 2 తినేసేయండి, మంచిగా ఉంటాయండి. అందరూ తినండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్ఫుల్గా. దానిపైన జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, ఇంకెవరిష్టం అది. మంచిగా మంచిగా కనపడతాయి జీడిపప్పులు కూడా. చూడండి ఎంత బాగున్నాయి లడ్డూలు.